Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు మనం పాలపై వచ్చే మీగడతో స్వచ్ఛమైన నెయ్యి ఎలా చేయాలో చూద్దాం. మనం చేసే నెయ్యి చాలా ప్యూర్గా పూస పూసగా ఉంటుంది. మన ఇంట్లో పిల్లలు పాలు తాగేటప్పుడు మీగడ వద్దని ఫిల్టర్ చేసి పడేస్తూ ఉంటారు. అది పడేయకుండా మనం డైలీ పాలు కాచి చల్లారినాక ఇలా మీగడని తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా టెన్ టు ట్వంటీ డేస్ మీగడని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి ఆ మీగడనంతటిని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా విస్కర్తో ఆ మీగడని బాగా కలపాలి. అలా కలిపినాక ఒక గ్లాస్ పాలు వేడి చేసుకొని ఈ మీగడలో పోసుకోవాలి. పోసుకుంటూ కలపాలి. ఈ విధంగా బాగా కలిపినాక దీంట్లోకి ఒక స్పూన్ పెరుగు తోడు పెట్టుకోవాలి. ఒక రెండు గంటల సేపు బయట పెట్టుకొని మరో రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా గట్టిపడుతుంది. అలా గట్టిపడినాక మిక్సీ జార్ తీసుకొని కొంచెం మీగడని వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఒక అర గ్లాస్ వాటర్ వేసుకో వాటర్ వేసుకొని five to ten times pulse ఇవ్వాలి. పల్స్ ఇస్తే మజ్జిగ వెన్న సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయినాక కొంచెం కొంచెంగా వెన్న తీసుకుని దాంట్లో ఉన్న మజ్జిగనంతని పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వెన్ననంతటిని సపరేట్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసి వా దాన్ని అంతటిని వాష్ చేయాలి. వాష్ చేస్తే ఎటువంటి స్మెల్ లేకోకుండా మంచిగా ఉంటుంది. వాష్ చేసినాక స్టవ్ పై కళాయి పెట్టుకొని ఈ వెన్ననంతటిని వేసుకోవాలి. వేసుకున్నాక మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. మనకి మంచి కలర్ రావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటారు. ఇక్కడ మనం యాడ్ చేయలేదు. అంతే అండి, ఎంతో సింపుల్గా మన ఇంట్లోనే నెయ్యిని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని like, share, comment and subscribe. ఈ నెయ్యిని ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవటమే. Thank you for watching. Bye friends.